నక్షత్ర గగన్కి ముద్దు పెట్టిందన్న విషయం తెలుసుకున్న భూమి ఆవేశంగా నక్షత్ర దగ్గరికి వస్తుంది. ఇక గదిలో నక్షత్ర లిప్స్టిక్ వేసుకుంటూ మేకప్ వేసుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడు భూమి అక్కడికి వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటే అప్పుడు నక్షత్ర, ఏంటి అంత సీరియస్గా చూస్తున్నావు, నీకు కూడా లిప్స్టిక్ కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి నక్షత్ర గగన్కి ముద్దు పెట్టిన విషయాన్ని తలుచుకుని ఆవేశంతో రగిలిపోతూ అలా నక్షత్ర జుట్టు పట్టి అద్దానికి వేసి కొడుతుంది. నక్షత్ర పెదవులకు అంటుకున్న లిప్స్టిక్ అంతా కూడా అద్దానికి అంటుకుంటుంది. ఏయ్, ఇప్పుడే మేకప్ వేసుకుని రెడీ అవుతూ ఉంటే ఏంటే ఇలా చేస్తున్నావు, కాసేపట్లో కేక్ కటింగ్ ఉంది వదులు అని చెప్పి అలా నక్షత్ర భూమి చేతిని పట్టుకుంటుంది. ఇక భూమి మాత్రం అలా నక్షత్ర జుట్టు పట్టి తనని అద్దానికేసి ఒత్తుతూ, నువ్వు గగన్ గారికి ముద్దు పెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును పెట్టాను, నా బావ నా ఇష్టం, ఇష్టం వచ్చినట్టుగా ముద్దులు పెట్టుకుంటాను, మధ్యలో నీకేంటి నొప్పి అని చెప్పి అలా భూమితో నక్షత్ర అంటూ ఉంటే నువ్వు గగన్ గారికి ముద్దు పెట్టకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వదలవే, నాకు మెడ నొప్పిగా ఉంది, మా మమ్మీకి చెబుతాను వదులు అంటూ నక్షత్ర బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, ఏంటి మీ అమ్మకు చెప్తావా మీ అమ్మకు అంటూ అలా నక్షత్రను రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇలాగే కదా గగన్ గారి ముద్దు మీద స్టాంపులు వేశావో, ఇప్పుడు నా చేతి వేళ్ళ అచ్చులు నీ చెంపల మీద స్టాంపుగా ముద్ర పడిపోతాయి అంటూ భూమి నక్షత్ర రెండు చెంపలు కూడా అలా వాయిస్తూ ఉంటే, ఏ భూమి ఆగవే, ఎందుకు ఇంతలా నన్ను కొడుతున్నావు, అయినా మా బావకి నేను ముద్దులు పెడితే నీకేంటే నొప్పి, నాకు కాబోయే మొగుడు కాబట్టి గదిలోకి తీసుకువెళ్ళి నా ఇష్టం వచ్చినట్టుగా ముద్దులు పెట్టేశాను, మా ఇద్దరి మధ్య పదే పదే నువ్వెందుకు వస్తున్నావని చెప్పి నక్షత్ర భూమిని ప్రశ్నిస్తూ ఉంటే, చూడు నువ్వు గగన్ గారికి ముద్దు పెట్టడం కాదు కదా, కనీసం ఆయన చిటికెన వేలు తాకినా సరే నేను నీ చెంపలు ఇలాగే వాయిస్తాను, ఎందుకంటే గగన్ గారు నాకు కాబోయే భర్త అని భూమి అంటూ ఉంటుంది. ఏంటి బావను నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పి నక్షత్ర షాక్ అవుతూ ఉంటుంది. అవును, నేను ప్రేమించడమే కాదు, ఆయన కూడా నన్ను ప్రేమిస్తున్నారు. ఇంకొకసారి ఆయన జోలికి రావాలని ప్రయత్నిస్తే ఇప్పుడు చెంపదెబ్బలతో సరిపెట్టాను, ఈసారి నీ ప్రాణాలు తీస్తాను అంటూ భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అంతలా నువ్వు ప్రేమలో పడాలి, సరసలాడాలి అనుకుంటే ఇంకెవరినైనా చూసుకో, గగన్ గారి జోలికి మాత్రం రావద్దు, ఈ జన్మకు నువ్వు ఇంకెవరినైనా చూసుకో అంటూ భూమి నక్షత్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర భూమి తనని చెంపదెబ్బలు కొట్టడంతో ఇక తన రెండు చెంపలు కూడా వాచిపోయి ఉంటాయి. ఎంతో కష్టపడి మేకప్ చేసుకున్నాను, ఈ భూమి వచ్చి మొత్తం కూడా నాశనం చేసింది. అయినా బావను ఇది ప్రేమించడం ఏంటి, బావ కూడా దీన్ని ప్రేమించడం ఏంటి, త్వరగా నాన్నకు మా ప్రేమ విషయం చెప్పేయాలి, అప్పుడు నాన్నే మా ఇద్దరి పెళ్లి జరిపిస్తారు అని చెప్పి ఇక నక్షత్ర అద్దం ముందు నిలబడి మరొకసారి మేకప్ చేసుకుంటూ పార్టీకి రెడీ అవుతూ ఉంటుంది. ఇక గగన్ భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో మరొకసారి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమి నన్ను ప్రేమిస్తుందని తెలుసు, కానీ తన మాటల్లో ఆ విషయం చెప్పడం లేదు. ఎందుకు తను సరిగ్గా క్లారిటీ ఇవ్వడం లేదో తెలియడం లేదు. మరొక్కసారి తన మనసులో ఏముందో ఎలాగైనా సరే తెలుసుకోవాలని చెప్పి గగన్ భూమిని వెతుకుతూ ఉంటే ఇక అలా శరత్చంద్ర గగన్కి ఎదురు పడతాడు. ఏంట్రా అత్తారింట్లో కలియ తిరిగేసినట్టుగా మొత్తం కూడా తిరిగేస్తున్నావు, ఇది నా ఇల్లు, ఆ విషయం మర్చిపోయావేమో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, తెలుసు ఇది నీ ఇల్లని తెలుసు, నీ ఇంటి గేటును కూడా టచ్ చేయలేనన్న నీ ఫీలింగ్ని దాటి మరీ నేను నీ ఇంట్లో అడుగు పెట్టాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాకు తెలుసురా నువ్వు భూమి కోసమే వచ్చావని అంటూ శరత్చంద్ర అంటూ ఉంటే, అవును నేను భూమి కోసమే వచ్చాను, గుడిలో నువ్వు మా ఇద్దరిని విడదీశావు, అందుకే ఇప్పుడు నీ ఇంటికి వచ్చాను, భూమిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా ప్రేమ, నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా, నా కూతురు నిన్ను ప్రేమించాలి కదా, నా కూతురు భూమి ఎప్పటికీ నిన్ను ప్రేమించదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఒక్కసారి భూమి గుండెల్లో నేనున్నానని కన్ఫర్మ్ అయిపోతే అప్పుడు నీలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డొచ్చినా మమ్మల్ని ఏమీ చేయలేరు అని గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు శరత్చంద్ర, ఏంట్రా పగటి కళ్ళలు కంటున్నావా, చెప్పాను కదా నా కూతురు నిన్నెప్పటికీ ప్రేమించదని, నేను ప్రేమించనివ్వను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి గగన్ శరత్చంద్రాల మధ్య మాటల యుద్ధం జరుగుతూ ఉండడంతో ఇదేంటి వీళ్ళిద్దరూ మళ్ళీ గొడవ పడుతున్నట్టున్నారు అని చెప్పి ఇక ఒక చోట నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. రే శరత్చంద్ర, పదే పదే భూమిని నీ కూతురు అంటున్నావేంటి, భూమిని ఏమైనా నువ్వు కన్నావా, భూమి నీకు పుట్టిందా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమిని నేను కనకపోవచ్చు, కానీ భూమి నా కూతురే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. రే శరత్చంద్ర, ఇప్పుడు చెప్తున్నాను విను, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న భూమి ఒకవేళ నీ కన్న కూతురు అయితే నా ప్రాణమైన వదిలేస్తాను, కానీ ఎట్టి పరిస్థితుల్లో తనని మాత్రం నేను ప్రేమించను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అదే మాట మీద నిలబడు, ఇప్పుడే పార్టీలో నీకు ఒక పెద్ద షాక్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. శరత్చంద్ర కూతురైతే భూమిని ప్రేమించను అన్న గగన్ మాటలకు భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, వాళ్ళ మాటలు నేను కూడా విన్నాను, నువ్వు బాధపడకు. గగన్ ఏదో ఆవేశంలో అలా మాట్లాడుతున్నాడు, కానీ వాడికి నువ్వంటే ఎంత ప్రాణమో నాకు తెలుసమ్మా.
నువ్వు ఒకవేళ శరత్చంద్ర గారి కూతురువని వాడికి తెలిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు నీ చేయి వదిలిపెట్టడు, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కానీ నాకు ఆ నమ్మకం లేదు మామయ్య, ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఆయన పంతం పట్టారంటే ఖచ్చితంగా ఆయన అనుకున్నదే చేస్తారు. మీ విషయంలో కూడా అదే జరిగింది కదా మామయ్య. ఒక్కసారి మీరు తప్పు చేశారని అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని దూరం పెట్టారు. అలాగే నన్ను కూడా దూరం పెడతారేమోనని భయంగా ఉంది మామయ్య అంటూ భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర బర్త్డే పార్టీ మొదలవుతుంది. ఇక నక్షత్ర కూడా రెడీ అయ్యి కేక్ కటింగ్కి వస్తుంది. అప్పుడు శరత్చంద్ర వచ్చిన గెస్టులందరికీ కూడా ఒక అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటాడు. మీ అందరికీ నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. నక్షత్ర నా చిన్న కూతురు అయితే నా పెద్ద కూతురు భూమి అంటూ భూమిని నేను దత్తత తీసుకోబోతున్నాను. రేపే దత్తత కార్యక్రమం జరుగుతుంది, తను నా కూతురు అవుతుంది అని చెప్పి ఇక మీదట మీరు నక్షత్రాన్ని ఏ విధంగా అయితే గౌరవిస్తారో నా కూతురు భూమిని కూడా అదే విధంగా గౌరవించాలని చెప్పి శరత్చంద్ర నిర్ణయం తీసుకుంటాడు. ఇక శరత్చంద్ర నిర్ణయానికి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అల్లుడు గారు, భూమిని మీ కూతుర్ని చేసుకుంటున్నారా అంటే కొంప తీసి ఆస్తిలో సగం వాటా కూడా రాసిస్తారా ఏంటి అని చెప్పి గోరింటాకు సుజాత టంగు స్లిప్ అవుతుంది. ఇక దాంతో అపూర్వ గోరింటాకు సుజాత వైపు కోపంగా చూస్తూ ఉంటే మంచి సలహా ఇచ్చారు అని చెప్పి నా కూతుర్ని చేసుకోవడం మాత్రమే కాదు ఆస్తిలో సగం వాటా భూమి పేరు మీద కూడా రాస్తాను అని శరత్చంద్ర అలా అందరి ముందు అనౌన్స్ చేస్తాడు. ఇక ఇదంతా వింటున్న గగన్కి చాలా కోపంగా అనిపిస్తుంది. ఈ శరత్చంద్రగాడు కావాలని నన్ను భూమిని విడదీయడానికి ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడు. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని వాడు దత్తత తీసుకోవడానికి వీల్లేదు. భూమి వాడి కూతురు అయ్యే కంటే ముందే నా భార్య అవ్వాలి అంటూ గగన్ భూమి మెడలో తాళి కట్టడానికి సిద్ధపడతాడు. మరోపక్క గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, అల్లుడు గారు భూమి పేరు మీద ఆస్తి కూడా రాసిస్తారట. ఇదంతా చూస్తూ ఉంటే అది ఈ ఇంటికి మహారాణి అయిపోతుందేమో అని నాకు అనిపిస్తుంది. నీ బతుకు నీ కూతురు బతుకు ఇకపై పని మనిషి బతికే అంటూ ఇక అలా అపూర్వ నక్షత్ర ఇద్దరు పని మనుషులైనట్టుగా గోరింటాకు సుజాత ఊహించుకుంటుంది.